ప్రియ కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఇద్దరమంతట్లో మా యొక్క ప్రతి విధమైన కదలికలో, నడవడికల్లో, పనుల్లో, ప్రయాణాల్లో కాచి కాపాడి మీ రక్షణ, మీ భద్రత, కాపుదల మా మీద ఉంచిన దాన్ని బట్టి మొట్టమొదటిగా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మేము స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించినారు, వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీకు కాపుదలించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, ప్రత్యేకమైన కీర్తన పాడుకున్న తర్వాత ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడై ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంతై ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడై ఉన్నావు. నా వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడు, వెతికిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణతో సంరక్షకుడై ధైర్యము పెంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణతో సంరక్షణకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఈ మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశము సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడను మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని,
పోయి అదృశ్యలోకమునకు దిగినని,
చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చిననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా యాకోబును విమోచించును, యెహోవా యాకోబును విమోచించును, ఆయన ఇశ్రాయేలులో తను తాను మహిమోన్నతునిగా కనపరుచుకొనును. విమోచన. ఇక దినము విమోచన అనే మాట మీద మనం ఆలోచన చేసినట్లయితే, విమోచన అనే మాట ఎప్పుడు ఉపయోగపడుతుందంటే, ఎవరికైతే ఇంకా ఏ ఆశ లేదో, ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో, ఇంకా మాకు ఎటువంటి సహాయము లేదు, ఇక మాకు ఎటువంటి మరి పరిష్కారము లేదు, మాకు ఎటువంటి మరి ఉపయోగము మాకు అందబడదు అని అనుకున్న స్థితిలో సడన్గా అద్భుత రీతిలో వారికి సహాయం అందడం, వారు ఒక ఉపయోగాన్ని పొందుకోవడం, లేకపోతే ఒక ఉన్నతమైన స్థితిలోనికి రాగలడం, విమోచింపబడడం, స్వతంత్రించబడడం, ఆ యొక్క స్థితిలో వారు స్వతంత్రులు కావడాన్ని విమోచన అంటారు. చాలా సందర్భాల్లో మరి కొన్ని యానిమల్స్ని స్లాటర్ హౌసెస్ నుంచి తీసుకొస్తూ ఉంటారు. అంటే అక్కడ ఆ యొక్క యానిమల్స్ని ఇంకా చంపేసే పరిస్థితి నుంచి కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు వెళ్ళి వాటిని చంపకుండా వాటిని డబ్బులు పెట్టి కొని తీసుకొచ్చి వారు వాటిని ఫ్రీగా వదిలినప్పుడు అవి ఎంతగానో యూట్యూబ్ ఛానల్స్ వాటిలో చూసినప్పుడు ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆనందంతో ఎగిరి గంతులు వేస్తూ పరిగెడతా ఉంటాయి. అంటే వాటికి ఎటువంటి హోప్ లేదు, ఇంకా కొన్ని రోజుల్లో కొన్ని గంటల్లో అవి చంపివేయబడతాయి. అటువంటి పరిస్థితుల్లో వారు వెళ్ళి వాటిని రక్షించి వాటికి స్వతంత్రాన్ని అనుగ్రహించడం.
మన యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాల్లో కూడా ఇంకా అంతా అయిపోయింది, ఇంకా మనకు సహాయం లేదు, మనకు ఎవరు సహాయపడరు, మన పరిస్థితి అంతా క్లోజ్ అయిపోయిందని ఎప్పుడూ కూడా మనం అనుకోకూడదు. ఆ యొక్క చివరి నిమిషంలో, చివరి క్షణంలో అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. అది నా యొక్క సొంత అనుభవం మీద ఈ యొక్క మాట నేను చెప్తా ఉన్నాను. ఆ యొక్క అద్భుతము ఎలా జరుగుతుంది, దానికి ఆస్కారం లేదని అనుకోవచ్చు మనం. కానీ ఎప్పుడైతే మనం మనస వాచ కర్మణ దేవుని మీద ఆధారపడతామో, దేవుని యందు నమ్మిక కలిగి ఉంటామో, దేవునికి వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ ఉంటామో, ప్రతిదీ కూడా సాధ్యమే మన జీవితంలో. అసాధ్యమైనది ఏది కూడా విశ్వాస జీవితంలో ఉండదు. అది ఎప్పుడంటే ప్రతిదీ కూడా దేవుని మీద మనం ఆధారపడినప్పుడు. విమోచన, విశ్వాస జీవితంలో విమోచన అనేది ఆ యొక్క అనుభవము ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉండాలి. లేకపోతే ఆ యొక్క విశ్వాసానికి విలువ లేదు. చివరి క్షణంలో దేవుడు మనల్ని ఆశీర్వదించడం, చివరి క్షణంలో దేవుడు మనకు సహాయం చేయడం, చివరి క్షణంలో ఆ యొక్క ప్రమాదం నుంచి దేవుడు కాపాడడం, చివరి క్షణంలో ఆ యొక్క సిగ్గుపడే పరిస్థితి నుంచి దేవుడు మనల్ని గౌరవపరచడం, ఇవన్నీ విశ్వాస జీవితాల్లో అద్భుతమైన అనుభవాలు. ఆ యొక్క అనుభవాలు లేకపోతే విశ్వాస జీవితంలోనికి ఒక విలువ లేదు, అర్థం లేదు. కాబట్టి అటువంటి అనుభవాలు మనం కలిగి ఉన్నామా? అటువంటి అనుభవాలు మనం కలిగి ఉండాలంటే వందకి రెండు వందల పర్సెంట్ దేవునికి మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడడం అంటే ప్రభా నీ చిత్తమే జరిగించు, ప్రభా నువ్వు ఉన్నావు కదా అని కాదు. దేవుని మీద ఆధారపడడం అంటే దేవునికి లోబడి నడవడం. దేవునికి లోబడి నడవడం అంటే వాక్యానుసారమైన జీవితం జీవించడం. కాబట్టి ప్రియదేవుని సంగమా, దేవుని యొక్క మరి ఇష్టమైన జీవితం, లేకపోతే దేవుని యొక్క లోబడే జీవితం మనం జీవించినప్పుడు మన జీవితాల్లో అనేకమైన విమోచన కలుగుతాయి. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదం మనము చేసుకుని ముందుకు కొనసాగుతాం. ఆశీర్వాదం ముందుకు కొనసాగుతాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో గొప్ప కార్యాలు మా జీవితంలో మీరు చేసి ఉన్నారు, వందనాలు ప్రభా. మా యొక్క పట్లూరు ప్రయాణమంతట్లో కాచి కాపాడి ఉన్నారు. పట్లూరులో జరుగుతున్న పనిని ఎటువంటి ఆటంకము, అవాంతరము, అంతరాయం కలగకుండా, ఎటువంటి సైతాను అంధకార శక్తి రాకుండా మీరు కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, ఆ యొక్క సురేష్ గారుతో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు. శివాతో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు. అక్కడ పని ముందుకు కొనసాగిస్తున్న విధానం బట్టి వందనాలు ప్రభా. నాయన, విన్నాడు వెళ్ళిన గృహము చుట్టూ, కంపెనీ చుట్టూ, చర్చి చుట్టూ మీ కంచిగా దేవదూతలుంచి మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు నాయన. గొప్ప దేవా, ఈ బిడ్డలు ఇక దినము స్కూల్కి వెళ్ళొచ్చి ప్రయాణం అంతట్లో కాచి కాపాడి ఉన్నారు. దినమంతా స్కూల్లో ఉన్నప్పుడు మీ ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ప్రిన్స్కున్న యొక్క దగ్గను మీరు ముట్టండి, స్వస్థపరచండి, మందులు సక్రమంగా వేసుకునేలాగా మీ సహాయం దయచేయండి. అలాగే ప్రభా నాయన, ఇక రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవులతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, అమ్మగారు, నాన్నగారు, భుజములు, చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెలుడిని, సింఫనీ, డానీని, జిమ్ని, దాత్రికి అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని నిండాలుగా ఆశ్రయించండి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అన్నతి బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహిం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాని గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. రాత్రి కాల సమయంలో పడకలు వెలిచినగా దొంగలు, సైతాన శక్తులు విషయంతో దూరపరిచి రేపటి దినాన్ని త్వరితగతిన లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చుట భూమి మీద నెరవేరును గాక.
నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరును.
మా ఆహారం దయచేయము.
ఆహారం మాకు దయచేయము, మా అపరాధం చేసి వారిని క్షమించు ప్రకారం అపరాధం క్షమించము, శోధ తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
మెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడను గాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షిం
బుల్మా మీద వర్షింపచేయుమి షా ఆశతో నమ్మి
ఆశతో నమ్మియున్నాము
నాము నీ సత్యవాగ్దత్తము ఈ
నీ సత్య వాగ్దత్తము ఈ మహిమ మీద
మీద కుమ్మరించుము దేవా, క్రమ్మరానిదు ప్రేమ వర్షంబు
కృమ్మరించుము దేవా, క్రమ్మరానిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
కుమ్మరించుము దేవా.
ఆమేన్. అందరికి వందనాలండి. God bless you. God bless you abundantly.